ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి జెఫన్యా గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క లేఖనాలు ఏ విధంగా ఉన్నాయి, అవి ఎలా నెరవేరుతూ ఉన్నాయి, ఎందువల్ల ఇలా జరిగింది అనే సత్యాన్ని మనము గమనించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఈ యొక్క అద్భుతమైన లేఖనాలు మనం ఆలోచన చేసినప్పుడు ఇవన్నీ ముందుగానే ప్రత్యక్షపరచబడ్డాయా భక్తులకు, ప్రవక్తలకు? అవన్నీ వారికి తెలియచేయబడ్డాయా? అవి వ్రాయించి పెట్టి ఉన్నాడా అనే ఆశ్చర్యము గొప్పగా ఉంది. ఇది ఆలోచన చేస్తుంటే ప్రతి విషయాన్ని కూడా ప్రభు లిఖించి ఉన్నారు. జెఫన్యా రెండు ఆరవ వచనాన్ని చూద్దాము. సముద్ర ప్రాంతములు గొర్రెల కాపరుల దిగు మేత స్థలము అగును. సముద్ర ప్రాంతం ఉంది. ఆ యొక్క సముద్ర ప్రాంతమంతా కూడా గొర్రెల కాపరులు దిగి అక్కడ వారికి మేత స్థలము అగును. గొర్రెల కాపరులు ఏర్పాటు చేసుకోబోతున్న ఈ యొక్క మేత స్థలము వారికి ఆహారము మరియు వారి గొర్రెల మందలకు కూడా మేత స్థలముగా ప్రభు మార్చబోతూ ఉన్నాడు సముద్ర తీర ప్రాంతములో. ఈ యొక్క సముద్ర తీర ప్రాంతము ఎక్రోను పట్టణము, గాజా పట్టణము, అష్కలోను మరియు అష్డోదు ఈ యొక్క ప్రజలు ఈ చుట్టూ ఉన్న ప్రాంతములో నివసించుచున్నవారు ఇక్కడ ఉన్నారు. వీరి యొక్క ప్రాంతంలో, గాజా ప్రాంతంలో సముద్రము, ఆ సముద్రము వారికి మేత స్థలము అగును. సముద్ర తీర ప్రాంతంలో ఎవరు కూడా నివసించుటకు ఇష్టపడరు. వారు కేవలం జాలర్లు మాత్రమే, టెంపరీగా వారు ఉంటారు, మళ్ళీ వచ్చేస్తారు, వేట పని మీదే వెళ్తారు. అనగా నివాస యోగ్యమైనదిగా మరియు మంచినీరు, మంచి సదుపాయం లేని పరిస్థితి, అందువల్ల అక్కడ ఉండరు. కానీ ఎప్పుడైతే గాజా పట్టణము నిర్మానుష్యంగా ని దేవుడు నిర్జనముగా చేసినప్పుడు, అదంతా కాల్చివేసినప్పుడు, దేవుని యొక్క అగ్ని చేత ఉగ్రత చేత కాల్చివేయబడినప్పుడు ఇక వారు పారిపోతూ పారిపోతూ సముద్ర తీర ప్రాంతాన్ని వారికి బసగా ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. మేత స్థలము అగును, ఆ మందలకు దొడ్లు అచ్చట ఉండును. And the sea coast shall be dwellings and cottages for shepherds and fold for flocks. ఆ విధంగా వారు నివాసానికి అక్కడ ఏర్పాటు చేసుకుంటున్నారు. అసలైన పట్టణాలైతే నిర్మానుష్యమైపోయి కాలిపోయి ఉన్నాయి, అవి నివాస యోగ్యముగా లేవు. ఇక్కడ ఇదే విధానాన్ని మనము ఇప్పుడు పరిస్థితులు ఆలోచన చేస్తున్నప్పుడు ఆ యొక్క గాజా అగ్నికి ఆహుతి అయిపోతున్న ఆ ప్రాంతాలలో ప్రజలు పరుగులు పెడుతూ పారిపోతూ ఉన్నారు, ఖాళీ చేస్తూ ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళారా, వారు సముద్ర తీర ప్రాంతాలు వెదుకుతూ ఉన్నారు. అక్కడ వారి యొక్క మందలను ఆ కాపరులు నివాసానికి వారు కాటేజెస్ని ఏర్పాటు చేసుకున్నారు, దొడ్లు ఏర్పాటు చేసుకున్నారు. జెఫన్యా రెండు ఏడు చూసినప్పుడు తమ దేవుడైన యెహోవా యూదావారిని కటాక్షించి వారిని చెరలో నుండి రప్పింపగా అచ్చట వారిలో శేషించిన వారికి ఒక స్థలముండును. ఆ బబులోను రాజు ఎప్పుడైతే యెరూషలేమును దండెత్తి వచ్చి యెరూషలేమును నాశనము చేసి అనేక మందిని వధ చేసి అక్కడ కొంతమంది నైపుణ్యులను, స్త్రీలను, పిల్లలను చెరలోనికి తీసుకొని పోయి ఉన్నాడు. చెరలో నుంచి డెబ్బది సంవత్సరముల తర్వాత ప్రభు రప్పించి ఉన్నాడు వారి యొక్క స్వస్థలమైన యెరూషలేముకు, ఇశ్రాయేలు దేశమునకు. దేవుడు కనికరించి వారిని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు అచ్చట వారిలో శేషించిన వారికి, అనగా శేషించిన వారు అనగా వధ చేయబడిన వారు, చనిపోయిన వారు మరియు శేషించిన కొద్ది మంది వారిని మిగిల్చి ఉన్నారు. అనేక మంది అక్కడ మరణము చెంది ఉన్నారు, దుర్మరణం, శత్రువుల బారిలో పడి. ఆ విధంగా శేషించిన వారు ఉన్నారు. వారికి అచ్చట వారికి అచ్చట అనగా గాజాలు అక్కడ వారికి ఒక స్థలముండును. ఇప్పుడు ఇశ్రాయేల్ వారు తలదాచుకుంటున్న స్థలమే ఒక స్థలము. వారు అచ్చట తమ మందలను మేపుదురు. అస్తమయమున వారు అష్కలోను ఇండ్లలో పండుకుందురు. కాబట్టి ఆ ఇండ్లు వారికి అనగా దొడ్లుగాను కాటేజెస్ గాను కాపరులు పండుకొనుటకు ఆ యొక్క మందలకు ఆ శేషించిన వారికి ఒక స్థలము దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. అక్కడ వారి మందలు ఉంటాయి. And the coast shall be for the remnant of the house of Judah. సముద్ర తీర ప్రాంతాన్ని ప్రభు యూదా వారికి కేటాయించి అక్కడ భద్రపరిచి ఉన్నాడు. అక్కడ వారి యొక్క మందలను భద్రపరుచుకొనుటకు, మేత మేయుటకు, వారి యొక్క మంద కాపరులు కూడా అక్కడ సేద తీర్చుటకు, విశ్రాంతి పొందుటకు వారికి దొడ్లను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. అది దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నది. They shall feed the thereupon in the houses of Ashkelon shall they lie down in the evenings. For the Lord their God shall visit them and turn away their captivity. ఆ విధంగా ఇశ్రాయేలీయులు చెర నుంచి వచ్చిన తర్వాత వారి మందలను, మందల కాపరులను ఆవిడ ఆ విధంగా ప్రభు భద్రపరిచి ఉంటున్నాడు. ఇర్మియా గ్రంథము నలభై ఏడు ఏడు చూసినప్పుడు అష్కలోను మీదికిని సముద్ర తీరం మీదికిని పొమ్మని యెహోవా నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఎవరికి? శేషించిన ఇశ్రాయేలు వారికి. చెర నుంచి వారు బయటికి విడుదల పొందిన తర్వాత నీవెలాగూ విశ్రమించుదువు, అచ్చటికే పొమ్మని ఆయన ఖడ్గమునకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. అచ్చటికే వెళ్ళు, అక్కడ నీకు విశ్రాంతి స్థానం ఏర్పాటు చేసి ఉన్నారు, ఇంకా మరి ఎక్కడా నీవు ఉండకూడదు అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. How can it be quiet seeing the Lord hath given it a charge against against Ashkelon and against the sea shore. సముద్ర తీర ప్రాంతానికి అష్కలోను లోయకు నేను విధి నిర్మ నిర్వహించి నిర్వహించుమని ఆజ్ఞ ఇచ్చాను. అక్కడ వారిని భద్రపరచుమని, వారికి ఆహారము ఒసగుమని నేను అక్కడ ఆజ్ఞ ఇచ్చాను. I have charged against Ashkelon. ఎంత బాగుందండి, దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడట. And against the sea shore there hath he appointed it. <laughs> వాటికి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. అక్కడ వారికి అపాయింట్ చేయమని వారికి పని చెప్పాడు. నీవు ఆ మందలను భద్రపరచు అని సముద్ర తీరానికి, అష్కలోను లోయకు దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఎంతో బాగుందండి. అనగా వారు మనుషులు ఆ యొక్క చెరసాల నుంచి బయటికి, బబులోను నుంచి బయటికి వస్తే వారు ఒకరిద్దరు కాదు, చాలా లక్షల మంది. వారు చనిపోయిన వారు ఉంటుండగా మరి వధ చేయబడిన శత్రువుల బలి అయిపోయినా కూడా ఇంకా అనేక మంది అభివృద్ధి చెందారు అక్కడ. కాబట్టి వారందరూ బయటికి వచ్చినప్పుడు వారి యొక్క మరి పని అనగా వారి ప్రాముఖ్యమైన వృత్తి ఏమనగా పశువులను కాయుట. అందువలన వారికి మందలు మందలు ఉన్నాయి. ఆ మందల్ని కూడా ఆ దినాల్లో బబులోను నుంచి బయటికి పంపించారు. కాబట్టి ఆ బబులోను నుంచి వచ్చిన, ఆ చెర నుంచి వచ్చిన వారికి మరి అనేకమైన మందలు ఉన్నాయి. పట్టజాలనంత ప్రాంతం కావాలి. అందుకే సముద్ర తీరానికి దేవుడు పని చెప్పాడు. సముద్ర తీరమా, నా మందలకు నీవు మేపు, ఆ యొక్క అష్కలోను వ్యాలీలో మీరు విశ్రాంతి పొందండి అని మంద కాపర్లకు ప్రభు ఇచ్చి ఉంటున్నాడు. అక్కడ అష్కలోను లోయకు, సముద్ర తీర ప్రాంతానికి దేవుడు వారికి ఆజ్ఞ ఇచ్చాడు. ఎంత బాగుందండి! హల్లెలూయా. నీవు ఆయన దృష్టిలో ఉంటే, నువ్వు ఆయన చేత కనికరింపబడితే, నా ప్రియమైన వాళ్ళారా, ప్రభు నీకు ఒక స్థలం ఏర్పాటు చేస్తాడు. నీకు నిలవడానికి చోటు, తలదాల్చుకోవడానికి చోటు, నీ పనివారికి లేక నీ పశువులకు కూడా చోటు దేవుడు ఏర్పాటు చేసి ఆహారమును, సమృద్ధిని ఆయన సిద్ధపరుస్తాడు. అందువలన దేవుని మీద ఆధారపడి దేవునితో సరిచేసుకొని తిరిగి వస్తే ప్రభు ఇటువంటి గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ దినాల్లో ఇశ్రాయేలు వారి ఎడల కటాక్షము చూపి ఉన్నాడు. అంత గొప్ప దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. యెహెజ్కేలు ఇరవై ఐదు పదిహేను చూసినప్పుడు ఫిలిస్తీయులు వారు ఇశ్రాయేలు వారి పక్షంగా, ఆయన ప్రవక్తల పక్షంగా వారు చేసిన దుష్ట క్రియలను బట్టి, తిరస్కారమును బట్టి, క్రోధమును బట్టి ప్రభు ఏమి చేయబోతూ ఉన్నాడు అనేది యెహెజ్కేలు ప్రవక్త కూడా తెలియజేశాడు. మరియు ప్రభువుకు యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. యెహెజ్కేలు ఇరవై ఐదు పదిహేను ఏమని? ఫిలిస్తీయులు పగ తీర్చుకొనుచు నాశనం చేయుచు ఉన్నారు. ఎవరిని? ఇశ్రాయేలు వారిని. కాబట్టి ఇశ్రాయేలు వారి మీదికి వారు పగ తీర్చుకుంటూ ఉన్నారు. రౌద్రం చూపిస్తూ క్రోధం కలవారై ఉన్నారు. మానని క్రోధము గలవారై తిరస్కారం చేస్తూ ఉన్నారు. మరీ మరీ ఎక్కువగా అవుతుంది వారి క్రోధము. ఎవరి పక్షంగా? ఇశ్రాయేలు వారి పక్షంగా. మరి మానని క్రోధము గలవారి తిరస్కారము చేయుచు పగ తీర్చుకొంచు ఉన్నారు. కనుక ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఫిలిష్తీయుల మీద నేను చెయ్యి చాపి. దేవుడు ఇశ్రాయేలు వారికి కలిగిన శ్రమ శ్రమ పెడుతూ ఉన్న శత్రువులను ఆయన చూడలేదా? వారి పక్షంగా ఆయన న్యాయము చేయడా? వారి మీద ఆయన తన పగను తీర్చుకోడా అంటే ఆయనే సమాధానం చెప్తూ ఉన్నారు. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఫిలిష్తీయుల మీద నేను చెయ్యి చాపుతాను. దేవుని యొక్క దక్షిణ హస్తము చాపాడు అనంటే, బాహు చాపబడింది అనంటే ఉగ్రత, భయంకరమైన ఉగ్రత దిగి వస్తుంది అని అర్థం. కెరేతి కెరేతీయులను నిర్మూలము చేసేదను. కెరేతీయులు బలాఢ్యులు, యుద్ధ ప్రావీణ్యులు. ఆ దినాల్లో కెరేతీయులను దావీదు మహారాజు ఆయన యుద్ధ నైపుణ్యత కలిగిన సైనికులుగా వాడుకున్నాడు, ఆయనకు అండబలంగా వాడుకున్నాడు. అయితే ఇప్పుడు వారు రెచ్చిపోతున్న రీతిని బట్టి, వారి బల అతిశయమును బట్టి నేను నిర్మూలము చేసేదను, సముద్ర తీరమున నివసించు శేషమును నశింప చేసేదను. సముద్ర తీరములో శేషం కూడా ఉన్నారట, వారిని కూడా నశింపజేస్తాను. Therefore thus saith the Lord God, behold, I will stretch out mine hand upon the Philistines, and I will cut off the Cherethims and destroy the remnant of sea coast. క్రోధముతో వారిని శిక్షించి వారి మీద నా పగ తీర్చుకొందును. నేను వారి మీద నా పగ తీర్చుకొందును. అప్పుడు నేను వారి మీద నా పగ తీర్చుకొనగా నేను యెహోవానై ఉన్నానని అప్పుడు వారు తెలుసుకుంటారట. ఎప్పుడండి? దేవుని యొక్క చెయ్యి చాపబడినప్పుడు, ఆయన శిక్షించి క్రోధము తీర్చుకుంటున్నప్పుడు, అప్పుడు బుద్ధి, వారి హృదయ నేత్రాలు తెరవబడ్డాయి, బుద్ధి వచ్చింది. And I will execute great vengeance upon them with furious rebukes, and they shall know that I am the Lord. అప్పుడు they will realize and they will beg the pardon of the mighty Lord. That I am the Lord, then I shall lay my vengeance upon them. There is no time to grace or to excuse or to excuse them, escape them. But the Lord is going to pour his vengeance upon them. క్రోధముతో వారిని శిక్షించి వారి మీద నా పగ పూర్తిగా తీర్చుకుంటాను. నేను వారి మీద నా పగ తీర్చుకొనగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుంటారు.
కాబట్టి ఈ విధంగా ఫిలిస్తీయుల మీద దేవుని యొక్క ఉగ్రత చాపబడింది. ఫిలిస్తీయుల దేశమైన కనాను, నిన్ను గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, నీ యందు ఒక్క కాపురస్తుడైనను లేకుండా నేను నిన్ను లయము చేస్తాను. కనాను ఫిలిస్తీయులు కనానులో ఫిలిస్తీయులు నివసించుచూ ఉన్నారు. కాబట్టి ఫిలిస్తీయులారా, మీరు కనానును లయము చేస్తూ ఉన్నాను, కాబట్టి మీరు లయమైపోతారు. ఒక్కడు కూడా అక్కడ కాపురం ఉండుటకు మనిషి ఉండడు. Woe unto the inhabitants of the sea coast, the nations of Cherethites. The word of the Lord is against you, O Canaan, the land of Philistines. I will even destroy thee, that there be no inhabitants. I am going to destroy you. ఫిలిస్తీయుల దేశమును ప్రభు గాజా ప్రాంతములను, కనాను ప్రాంతములను ఆయన నాశనము చేయబోతున్నాడు, లయము చేయబోతూ ఉన్నాడు. నేను అన్యజనులను నిర్మూలము చేయగా వారి కోటలను పాడగును, ఒక్కడైనా సంచరించకుండా వారి వీధులు పాడు చేసి ఉన్నాను. ఎవరు? దేవుడే యుద్ధం చేస్తున్నాడు. జనము లేకుండాను వాటి అందు ఎవరునూ కాపురం ఉండకుండాను వారి పట్టణములను లయము చేసిన వాడను నేనే. I have cut off the nations, their towers are desolate. I made their streets waste, that none passeth by. Their cities are destroyed, destroyed so that there is no man, that there is none inhabitants. దాని విషయమైన నిర్ణయం అంతటి చొప్పున మీ నివాస స్థలము సర్వనాశనము కాకుండా ఉండునట్లు నాయందు భయభక్తులు కలిగి శిక్షకు లోబడదురని నేను అనుకున్నాను. నాయందు భయభక్తులు చూపుతారని అనుకున్నాను. మీకు దే దేవుడు సమయం ఇచ్చాడు. నేను సమయం ఇచ్చాను, మీరు రియలైజ్ అవుతారని, మీరు సర్వనాశనము కాకుండా ఉండునట్లు, నా నిర్ణయం అంతా కూడా నేను నెరవేర్చకుండా ఉండునట్లు నా యందు భయభక్తులు కలిగి శిక్షకు లోబడుదురు అని నేను అనుకున్నాను. కానీ వారు దుష్క్రియలు చేయుటయందు అత్యాసక్తి కలిగిన వారై ఉన్నారు.
I said, "Surely thou wilt fear me, thou wilt receive instruction, so their dwelling should not be cut off." వారి యొక్క నివాసము పూర్తిగా లయము కాకుండా ఉండాలని నేను సమయం ఇచ్చాను. However, I punished them, but they rose early and corrupted all their doings. దుష్ట క్రియలు చేయుటయందు వారి యొక్క పన్నాగములను వారు పన్నుకుంటూ అత్యాసక్తి కలవారై ఉన్నారు. కాబట్టి యెహోవా సెలవిచ్చినదేమనగా, నా కొరకు కనిపెట్టుడి, నేను లేచి ఎర పట్టుకొను దినము కొరకు కనిపెట్టుకొని ఉండుడి. నా ఉగ్రతను నా కోపాగ్ని అంతటిని వారి మీద కుమ్మరించుటకై అన్యజనులను పోగు చేయుటకును గుంపులు గుంపులుగా రాజ్యములను సమకూర్చుటకు నేను నిశ్చయించుకున్నాను. ఇప్పుడు ఇజ్రాయెల్ మీదకి ఆ దేశము ఆ ప్రజలు వచ్చినప్పుడు ఇజ్రాయెల్తో ఎంతమంది తలబడుతున్నారు? ఆయా దేశములు తలబడుతున్నారు. ఇజ్రాయెల్ కూడా సపోర్ట్ చేసే దేశాలు కూడా ఉన్నాయి. గుంపులు గుంపులుగా రాజ్యములను సమకూర్చుచూ ఉన్నాడు. నేను నిశ్చయించుకున్నాను, ఆ విధంగా సమకూర్చుచూ ఉన్నాను. అన్యజనులను పోగు చేయుటకు ఇశ్రాయేల్ వారే పరిశుద్ధ జనాంగం, ఇశ్రాయేలీలు. మిగతా వారందరూ అన్యజనులే, అన్యరాజ్యాలే, అన్యదేశాలే, అన్యరాజులే వారికి సహకారంగా ఉన్నారు. గుంపులు గుంపులుగా కుమ్మరించుటకు, వారి మీద నా కోపాగ్ని అంతా కుమ్మరించుటకై, అన్యజనులను పోగు చేయుటకై గుంపులు గుంపులుగా రాజ్యములను సమకూర్చుటకును నేను నిశ్చయించుకుంటుని. నా రోషాగ్ని చేత భూమంతయు కాలిపోవును. ఆలోచన చేద్దాము. వీరు బాంబులు వేస్తుంటే వారు బాంబులు వేస్తున్నారు. వీరు రాకెట్స్ వేల కొలది వేస్తుంటే వారు కూడా వేలు వేలు లక్షల కొలది వేస్తున్నారు. నా ప్రియమైన వాళ్ళ, పట్టణాలు పట్టణాలు అగ్నికి ఆహుతైపోతున్నాయి, కాలిపోతున్నాయి, బూడిదైపోతున్నాయి. Therefore wait you upon me, saith the Lord, until the day that rise up to the prey. For my determination is to gather the nations, that may assemble the kingdoms, to pour upon them mine indignation, even all my fierce anger. For all the earth shall be devoured with the fire of my jealousy. దేవుని యొక్క ఉగ్రత అనే ఆ భయంకరమైన రోషాగ్ని చేత భూమంతా కంపించి కాలిపోతా పోవును అని ప్రభు ముందుగానే తెలియజేశాడు. జెఫన్యా గ్రంథంలో మనము చూస్తూ ఉన్నాము, మూడు ఎనిమిది, హల్లెలూయా. ఆయన కోపాగ్ని రగులుకుంది. అప్పుడు జనులందరూ యెహోవా నామమును బట్టి ఏక మనస్కులై, అప్పుడు ఎప్పుడు ఇంత ఘోరం జరిగిన తర్వాత, ఇంతగా బూడిదైపోయిన తర్వాత, ఇంతగా కాలిపోయిన తర్వాత, దేవుని యొక్క రోషాగ్ని కుమ్మరించబడిన తర్వాత అప్పుడు జనులందరూ, ప్రజలందరూ, పరిశుద్ధ జనాంగం ఇశ్రాయేలు వారు, సర్వ అన్య జనులందరూ కూడా యెహోవా నామమును బట్టి ఏక మనస్కులై ఆయనను సేవించున్నట్లు నేను వారికి పవిత్రమైన పెదవులను ఇచ్చెదను. ఆమేన్. హల్లెలూయా. అందరికీ పవిత్రమైన పెదవులను ఇస్తాడట. ఏక మనసుతో, ఏక మనసుతో యెహోవా నామమును బట్టి ఆయనను సేవించినట్లు దేవుడు తరుణమిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. For then will will turn to the people a pure language, that they may all call upon the name of the Lord to serve him with one consent. Hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. చెదిరిపోయిన వారై నాకు ప్రార్థన చేయు నా జనులు అక్కడికి రాబడతారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇట్టి భాగ్యము సర్వజనులకి ఇవ్వబడుతుంది. ఎప్పుడు? దేవుడు శిక్షించిన తర్వాత, దేవుడు మొత్తిన తర్వాత, దేవుని యొక్క ఉగ్రత రగిలిన తర్వాత, దేవుని యొక్క రోషాగ్ని కుమ్మరించబడిన తర్వాత ప్రజలు తెలుసుకుంటున్నారు. ప్రజలు ఒక్క నామము యెహోవా నామమును బట్టి ఒక్క మనస్కులై, ఏక మనస్కులై ఆయనను సేవించినట్లు వారికి పవిత్రమైన పెదవులను ఇచ్చెదను. ఎంత బాగుందండి. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ ఒక్కరై ఏక మనసుతో మన తండ్రి దేవుని వారు ఘనపరచబోతూ ఉన్నారు. అంత అద్భుతమైన ఆ సమయం కొరకు, ఆ దినము కొరకు ప్రార్థిద్దాము. ప్రభు ఆ యొక్క అనుగ్రహము వేగనం ఇచ్చినట్టు, ఈ ఉగ్రత ఆ ప్రభు ఆపునట్టు మనము ప్రార్థన చేద్దాం. ప్రభుకు సహాయ ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.